మామిడి సాగులో పుచ్చకాయల తోట కూడా సాగు చేస్తున్నారు చూడండి. ఎంత రెండు పంటలు, ఇటు మామిడి సాగు, అటు పుచ్చకాయల సాగు, ఇటు కొబ్బరి. స్థలము ఉన్నది కదా అని చెప్పి మనం ఎన్ని రకాల పంటలైనా పండించుకోవచ్చు. చూడండి, పుచ్చకాయల సాగు. పుచ్చకాయలు వేసవికాలానికి మనుషులకి చల్లదనాన్ని ఇస్తాయి చాలా. చూడండి, మామిడి తోటలో పుచ్చకాయల సాగు. భూమి నుంచి మనం వచ్చాము, భూమిలోకి మనం వెళ్ళిపోతాం. అయినా సరే భూమి ఫలాలు మనం తింటాము. మామిడి చెట్టు అయినా, పుచ్చకాయలైనా, ఏ చెట్టు అయినా సరే మనుషులకు ఆహారం అవుతారు. మనం కూడా మహాదేవుడైన యేసుప్రభు గారికి ఆహారం కావాలి అంటే పూర్తిగా మనం మహాదేవుడైన యేసుప్రభు గారికి మన అవయవాలన్నీ కూడా ఆయనకి సమర్పించాలి. అదే ఆరాధన, అదే ప్రార్థన.